Hi friends, మనము ఇప్పటి వరకు profit and loss model eight video one problem చూసుకున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో మార్కెట్ ప్రైస్ ఇచ్చినప్పుడు, డిస్కౌంట్ ఇచ్చినప్పుడు, మార్కెట్ ప్రైస్ ఇచ్చినప్పుడు, డిస్కౌంట్ ఇచ్చినప్పుడు ప్రాఫిట్ లేదా లాస్ ఎలా కనుక్కోవాలనేది స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. కొన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ చూసుకుందాం. డిస్కౌంట్ వచ్చేసి డిస్కౌంట్ కనుక్కోమన్నప్పుడు మనం ఫార్ములాని యూజ్ చేసి కనుక్కోవాలి. ఆ ఫార్ములా ఏంటనేది చూసుకుందాం. డిస్కౌంట్ ఏ విధంగా వస్తుంది మనకి? మార్కెట్ ప్రైస్ నుంచి సెల్లింగ్ ప్రైస్ తీసేసినట్లయితే market price minus selling price, market price నుంచి సెల్లింగ్ ప్రైస్ తీసేస్తే మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. డిస్కౌంట్ పర్సంటేజ్ ఏ విధంగా వస్తుంది? డిస్కౌంట్ పర్సంటేజ్ ఏ విధంగా వస్తుంది అంటే discount percentage equal to discount by discount by discount by market price into market price into hundred. Discount by discount percentage equal to discount by market price into hundred. S P value ఏ విధంగా వస్తుంది అంటే సెల్లింగ్ ప్రైస్ ఏ విధంగా వస్తుంది అంటే మార్కెట్ ప్రైస్ లో నుంచి మార్కెట్ ప్రైస్ లో నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే మార్కెట్ ప్రైస్ లో నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే మనకి సెల్లింగ్ ప్రైస్ అనేది వస్తుంది. ప్రాఫిట్ ఏ విధంగా వస్తుంది? ప్రాఫిట్ అనేది ఎప్పుడు వస్తుంది? అమ్మిన వేళ ఎక్కువగా ఉండి కొన్న వేళ తక్కువగా ఉన్నప్పుడు మనకి ప్రాఫిట్ అనేది వస్తుంది. అంటే ఎస్పి మైనస్ సిపి ప్రాఫిట్ వస్తుంది. లాస్ ఏ విధంగా వస్తుంది? కొన్న వేళ ఎక్కువగా ఉండి అమ్మిన వేళ తక్కువగా ఉన్నప్పుడు మనకి లాస్ అనేది వస్తుంది. C P equal to S P. Profit percentage profit percentage equal to profit by profit by cost price into hundred. Profit by cost price into hundred. Loss percentage loss percentage equal to formula ఏంటి? లాస్ బై మనం కొన్ని ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేద్దాం. Hi friends, profit and loss నుంచి మోడల్ ఎయిట్ ప్రాబ్లమ్స్ ని చూసుకుందాం. వీడియో టూలో ఒక వస్తువు C P equal to eight hundred rupees, market price thousand rupees, discount twenty percentage, profit percentage ని కనుక్కోమంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఇక్కడ డిస్కౌంట్ ట్వంటీ పర్సెంటేజ్ ఇచ్చాడు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిస్కౌంట్ ఎంత అనేది కనుక్కుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్కౌంట్ ఎంత అనేది కనుక్కుందాం. డిస్కౌంట్ ఈక్వల్ టు ఏ విధంగా కనుక్కుంటారు? డిస్కౌంట్ ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? Discount percentage by Discount percentage by hundred into market price, hundred into market price. ఇక్కడ డిస్కౌంట్ పర్సంటేజ్ ఎంత ఇచ్చాడు? Twenty percentage. Twenty by hundred into market price వచ్చేసి థౌజండ్ రూపీస్. అప్పుడు ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ క్యాన్సిల్ అయితే డిస్కౌంట్ ఎంత వచ్చింది మనకి? టూ హండ్రెడ్ రూపీస్ మనకి డిస్కౌంట్ వచ్చింది. డిస్కౌంట్ వచ్చేసి discount discount equal to two hundred rupees. ఇప్పుడు మనం ఎస్పి వాల్యూ సెల్లింగ్ ప్రైస్ ఎంత అనేది కనుక్కుందాం. Selling price equal to formula ఏంటి? మార్కెట్ ప్రైస్ లో నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే మనకి సెల్లింగ్ ప్రైస్ అనేది వస్తుంది. మార్కెట్ ప్రైస్ అంటే ఇక్కడ మనకి thousand rupees. Thousand minus thousand minus discount ఎంత? Two hundred rupees. అప్పుడు మనకి సెల్లింగ్ ప్రైస్ ఎంత వచ్చింది? ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మనకి సెల్లింగ్ ప్రైస్ అనేది వచ్చింది. S P equal to eight hundred rupees, eight hundred rupees. ఇక్కడ సిపి ఈక్వల్ టు ఎంత వచ్చింది? C P equal to eight hundred rupees వచ్చింది. అప్పుడు ప్రాఫిట్ పర్సంటేజ్ అన్నాడు, ప్రాఫిట్ పర్సంటేజ్ అన్నాడు కాబట్టి ఎస్పి ఈక్వల్ టు సిపి కాబట్టి no profit, no profit, no profit or no loss. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చన్ చూసుకుందాం. మార్కెట్ ప్రైస్ ఎక్కువగా ఉండి కాస్ట్ ప్రైస్ తక్కువగా ఉన్నప్పుడు డిస్కౌంట్ వల్ల లాస్ వస్తే C P equal to six hundred rupees, market price nine hundred rupees, discount వచ్చేసి ఫార్టీ పర్సెంటేజ్, లాస్ పర్సెంటేజ్ ని కనుక్కోమంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఇక్కడ డిస్కౌంట్ మనకి ఎంత ఇచ్చారు? డిస్కౌంట్ వచ్చేసి discount discount equal to forty percentage. మనకి డిస్కౌంట్ కి ఫార్ములా ఏంటి? డిస్కౌంట్ కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి? Discount percentage by discount percentage by hundred into hundred into market price. Discount percentage ఎంత మనకి? Forty by hundred into forty by hundred into market price వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఫార్టీ ఇంటూ నైన్ ఎంత అవుతుంది?
సిక్స్ థర్టీ రూపీస్ వస్తుంది డిస్కౌంట్ వచ్చేసి. డిస్కౌంట్ ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? డిస్కౌంట్ అనేది discount equal to six thirty rupees వచ్చింది డిస్కౌంట్. ఇప్పుడు మనం ఎస్పి వాల్యూని కనుక్కోవాలి. మార్కెట్ ప్రైస్ లో నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే మనకి డిస్కౌంట్ తీసేసినట్లయితే మనకి ఎస్పి వాల్యూ వస్తుంది. మార్కెట్ ప్రైస్ ఎంత మనకి? మార్కెట్ ప్రైస్ అనేది నైన్ హండ్రెడ్ రూపీస్. డిస్కౌంట్ తీసేసినట్లయితే minus six thirty six three sixty తీసేసినట్లయితే ఎంత వస్తుంది మనకి? నైన్ హండ్రెడ్ లో నుంచి త్రీ సిక్స్టీ తీసేసినట్లయితే ఎయిట్ లో నుంచి త్రీ తీస్తే ఫైవ్ ఫైవ్ ఫార్టీ రూపీస్ మనకి S P value. S P equal to S P equal to five forty rupees. అంటే ఇక్కడ మనకి సిపి వాల్యూ ఎంత? C P equal to six hundred rupees. అంటే ఎంత లాస్ వచ్చింది మనకి? సిపిలో నుంచి ఎస్పి తీసేసినట్లయితే మనకి లాస్ వస్తుంది. సిపి ఎంత? Six hundred minus five forty తీసేసినట్లయితే ఎంత వస్తుంది? సిక్స్టీ రూపీస్ మనకి లాస్ వస్తుంది. లాస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఇప్పుడు మనం లాస్ పర్సంటేజ్ ని కనుక్కోవాలి. Loss percentage loss percentage equal to loss by cost price into hundred. ఇక్కడ మనకి లాస్ ఎంత వచ్చింది? సిక్స్టీ బై కాస్ట్ ప్రైస్ వచ్చేసి ఎంత? కాస్ట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్. ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ కి క్యాన్సిల్ అవుతుంది. ఎన్నిసార్లు? Ten times. అంటే మనకి లాస్ ఎంత పర్సంటేజ్ వచ్చింది? లాస్ వచ్చేసి loss equal to ten percentage. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఆన్సర్ వచ్చేసి లాస్ వచ్చేసి టెన్ పర్సెంటేజ్. థర్డ్ క్వశ్చన్ చూసుకుందాం. మార్కెట్ ప్రైస్ డిస్కౌంట్ ఇచ్చినప్పుడు సిపి వాల్యూని కనుక్కోవడం ఏ విధంగా చూద్దాం. ఒక వస్తువుని ట్వంటీ పర్సెంటేజ్ ప్రాఫిట్ తో అమ్మాడు. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, డిస్కౌంట్ వచ్చేసి టెన్ పర్సెంటేజ్. సిపి వాల్యూ ఎంత అనేసి అడిగాడు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు మనకి? Ten percentage. First of all discount ఎంత అనేది కనుక్కుందాం. డిస్కౌంట్ కి ఫార్ములా ఏమిటంటే discount equal to discount percentage by discount percentage by Hundred into market price. ఇక్కడ డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు? Discount percentage ten. Ten by hundred into market price వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ క్యాన్సిల్ అయితే డిస్కౌంట్ ఎంత? ఫిఫ్టీ రూపీస్ మనకి డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్ వచ్చేసి discount equal to fifty rupees. ఇప్పుడు మన ఎస్పి వాల్యూని కనుక్కోవాలి. S P equal to market price minus discount. Market price minus discount. Market price వచ్చేసి five hundred rupees minus discount వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. తీసేసినట్లయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మనకి ఎస్పి వాల్యూ వస్తుంది. S P equal to four fifty rupees. ఇక్కడ మనకి ప్రాఫిట్ ఎంత ఇచ్చాడు? ఒక వస్తువుని ట్వంటీ పర్సెంటేజ్ ప్రాఫిట్ తో అమ్మాడు అన్నాడు కాబట్టి ప్రాఫిట్ వచ్చేసి profit twenty percentage twenty percentage కాబట్టి S P four fifty rupees, profit వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్. మనం కనుక్కోవాల్సింది ఏంటి? సిపి వాల్యూని కనుక్కోవాలి. అప్పుడు one twenty one twenty percentage కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే వన్ ట్వంటీ పర్సెంటేజ్ కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ కి ఎంత? ఈ పర్సెంటేజ్ పర్సెంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. Hundred into four fifty by one twenty. అప్పుడు ఏమవుతుంది? నాలుగో ఏకం మూడో ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? ఇప్పుడు ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. నాలుగు మూడు పన్నెండు, దీంట్లో ఐదు మూల పదిహేను, అంటే ఫోర్ దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? Twenty five times. Twenty five into fifteen, twenty five into fifteen ఎంత? పదిహేను ఐదుల డెబ్బై ఐదు, పదిహేను రోజుల ముప్పై, అంటే three three seventy five three seventy five rupees మనకి ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది? Three seventy five rupees. ఇదేంటి మనకి C P value. C P equal to C P equal to three seventy five rupees. Three seventy five rupees మనకి ఆన్సర్ వస్తుంది.
ఫోర్త్ క్వశ్చన్ చూసుకుందాం. డబల్ డిస్కౌంట్ ఇచ్చినప్పుడు ప్రాఫిట్ అండ్ లాస్ ని ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి thousand rupees, discount ten percentage and ten percentage, C P equal to eight ten rupees. Profit and loss కనుక్కోమంటున్నారు. First మనం డబుల్ డిస్కౌంట్ ఇచ్చాడు కాబట్టి ఫస్ట్ డిస్కౌంట్ ఎంత అనేది కనుక్కుందాం. డిస్కౌంట్ వచ్చేసి ఈ టెన్ పర్సెంటేజ్ కి డిస్కౌంట్ కి టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ కి ఎంత డిస్కౌంట్ ఇచ్చాడో చూద్దాం. ఫార్ములా ఏంటి? Discount percentage by discount percentage by hundred into market price. Discount percentage ఎంత? Ten by hundred into market price వచ్చేసి థౌజండ్ రూపీస్. ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ కి క్యాన్సిల్ అయితే హండ్రెడ్ రూపీస్ మనకి డిస్కౌంట్ ఇచ్చాడు. టెన్ పర్సెంటేజ్ కి ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు? డిస్కౌంట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మనం నెక్స్ట్ ఏం కనుక్కోవాలి? ఎస్పీ వాల్యూని. మార్కెట్ ప్రైస్ లో నుంచి డిస్కౌంట్ తీసేసినట్లయితే మనకి ఎస్పీ వాల్యూ అనేది వస్తుంది. మార్కెట్ ప్రైస్ ఎంత? థౌజండ్ రూపీస్ మైనస్ డిస్కౌంట్ వచ్చేసి హండ్రెడ్. ఎంత వచ్చింది S P value? Nine hundred rupees మనకి ఎస్పీ వాల్యూ వచ్చింది. అయితే మళ్ళీ సెకండ్ టైం ఎంత ఇచ్చాడు? టెన్ పర్సెంటేజ్. అంటే ఈ నైన్ హండ్రెడ్ లో మళ్ళీ టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారు. అప్పుడు టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఎంతలో ఇచ్చాడు? నైన్ హండ్రెడ్. అప్పుడు టెన్ బై హండ్రెడ్ ఇంటూ ఎంత? Nine hundred. ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ కి క్యాన్సిల్ అవుతుంది. ఎంత డిస్కౌంట్ వచ్చింది? డిస్కౌంట్ ఈక్వల్ టు ఎంత? నైంటీ. మనకి ఎస్పి వాల్యూ ఎంత కనుక్కుందాం. S P equal to market price minus discount. Market price minus discount. ఇక్కడ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది? నైన్ హండ్రెడ్ ఉంది. అప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది? Nine hundred. Nine hundred లో నుంచి డిస్కౌంట్ నైన్టీ తీసేసినట్లయితే మనకి ఎస్పి వాల్యూ అనేది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. ఇక్కడ సిపి సిపి ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? C P equal to C P equal to eight ten rupees. S P equal to ఎంత వచ్చింది మనకి? Eight ten rupees. Eight ten rupees. కాబట్టి మనకి no profit No profit or no loss. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఆన్సర్ వచ్చేసి no profit or no loss.